Welcome to Radha's Inventory. ఈరోజు రెసిపీ పన్నీర్ బిర్యానీ. ఎలాంటి వాళ్ళైనా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్పు రైస్ను ముందుగా నానబెట్టుకుని పన్నీర్ను ఇలా మీడియం సైజ్ పీసులుగా కట్ చేసుకుని కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుని పన్నీర్ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని బయటికి తీసేసి అదే కుక్కర్లో లవంగీలు, యాలకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, మిరియాలు అన్నీ వేసుకొని వెల్లుల్లిని ఇలా దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని మీడియం సైజ్ ఆనియన్స్ను ఇలా సన్నగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా తరిగి వేసి అలాగే ఫ్రై చేసుకున్న పన్నీర్ను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని కడిగి పెట్టుకున్న రైస్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ రైస్ని ఫ్రై చేస్తే బిర్యానీ పొడి పొడిగా వస్తుంది. నార్మల్ రైసే తీసుకున్నాను. ఒక కప్పు రైస్కు రెండు కప్పులు వాటర్ వేసుకొని రుచికి సరిపడా సాల్టు, రెండు స్పూన్లు నెయ్యి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుని కుక్కర్ మూడు విజిల్ వచ్చే వరకు ఉంచి చల్లబడిన తర్వాత కుక్కర్ తీసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.